N nine TV news కి స్వాగతం. నామినేటెడ్ పదవుల్లో రెల్లి కులాలకు ప్రాధాన్యత కల్పిస్తామని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. శనివారం రాత్రి రాజమండ్రి తాడితోటలోని రెల్లిపేటలో రెల్లి కుల సంక్షేమ సంఘం నగర కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెల్లి కుల సంక్షేమ సంఘం నూతన నగర కమిటీ వారికి శుభాకాంక్షలు తెలిపారు. రెల్లి కులాలకు టీడీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు తెలిపారు. రెల్లి కులాల విశిష్టత, వారి ఆత్మగౌరవాన్ని నిలబట్టే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఉద్యోగ, ఉపాధి, రాజకీయంగా అవకాశాలు కల్పించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతూ ఉందని అన్నారు. ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూర్చుని జనాభా దామాషా ప్రకారం రెల్లీలకు రావాల్సిన వాటా ప్రకారం నామినేట్ పదవుల్లో అవకాశాలు కల్పించి సామాజిక సాధికారతకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలాపు వెంకటేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు ఎర్రంశెట్టి రాజకుమార్, నగర గౌరవ అధ్యక్షులు బంగారు సత్యం అప్పారావు, నగర గౌరవ సలహాదారు ముత్యాల మురళీకృష్ణ, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి బంగారు తాతారావు, వడ్డాది సింహాచలం, నగర అధ్యక్షులు ముత్యాల సింహాచలం, నగర ప్రధాన కార్యదర్శి బంగారు నాగేశ్వరరావు, నగర ఉపాధ్యక్షులు నీలపు సత్యనారాయణ, ముత్యాల నందకిషోర్, సోమదల యేసు, కిలారి నాగేంద్ర, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ పోట్నూరి శివశంకర్, కారంగి వీరాజు, సహాయక కార్యదర్శి ముత్యాల దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సంగిరెడ్డి శ్రీనివాస్, కోన హేమంత్ కుమార్.
మీదుగా ప్రమాణ పత్రం అందించి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. వారిని మీరందరూ ఆశీర్వదించి హర్షధ్వానాలు కొంచెమాంబ పాలమాంబ అమ్మవార్లు కూడా వారిని ఆశీర్వదించి కార్యంగనంత ఎక్కడైనా రావాలి స్టేజ్ మీదకి. కార్యంగనంత పుష్పాల పెద్దబాబు గారికి ఘన సన్మానం జరుగుతుంది. మీరందరూ హర్షధ్వానాలతో వారిని ఆశీర్వదించాలని కోరుచున్నాం. జరుగుతుంది.
అన్నా అన్నా సెంటర్కి వచ్చేవాడి.
ఒక్కసారి అందరికీ అవకాశం ఇవ్వండి. చాలా మంది మహిళలు, ఆడపడుచులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వారికి.
కూడా ఇదే ప్రాంగణంలోనే అనేకమైన సమావేశాలు మనం నిర్వహించుకున్నాం. ఆ సమావేశాల్లోనే మనం ప్రధానంగా చర్చించుకుంటు చర్చించుకుంటున్న అంశం రెల్లి సామాజిక వర్గం గుర్తింపు. ఎస్సీ కులాల్లో మాలా వారు ఉన్నారు, మాదిగ వారు ఉన్నారు, రెల్లి వారు కూడా ఉన్నారు. కానీ వారి ఇరువురికి తగిన ప్రాధాన్యత మాకు తగ్గట్లేదన్నది ఒక విధమైన అసంతృప్తి అయితే రెల్లి సామాజిక వర్గంలో ఉంది. అది వాస్తవం. అది గ్రహించే మనం అనేక సందర్భాల్లో ఒక తెలుగుదేశం పార్టీ పరంగా చూసుకున్నట్లయితే అనేకమైన రాజకీయ పరంగా అవకాశాలు కల్పిస్తూ వారికి ప్రోత్సాహాలు కల్పిస్తూ ముందుకు నడిపించడం జరిగింది. అనేక సందర్భాల్లోనే చంద్రబాబు నాయుడు గారు రెల్లి సామాజిక వర్గం గురించి ఉచ్చరించడం, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పని మీద రెల్లి సామాజిక వర్గాల యొక్క విశిష్టత గౌరవాన్ని కూడా ఉచ్చరించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మనం మాటల్లో గౌరవం తెలియజేస్తా ఉన్నాం, కానీ మీరు కోరుకునేది రాజ్యాంగబద్ధంగా కూడా అవకాశం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాని ఒక యూనిట్ కింద తీసుకొని ఎస్కి ఎస్సీ వర్గీకరణ చేసే కార్యక్రమం, జనగణన చేసి ఏ సామాజిక వర్గ వారు ఎంతెంతమంది ఉన్నారు, ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు తెలుసుకొని అక్కడ వారికి వారి యొక్క సామాజిక వర్గ పరంగా జనబలం పరంగా వారికి వచ్చే అవకాశాలు కల్పించాలన్నది ఈ ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన. తప్పకుండా హామీ ఇస్తా ఉన్నా, మీరు ఒక ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ అభివృద్ధి చేయడా అభివృద్ధి చెందడానికి ఎన్డీఏ కూటమిగా మా వంతు సహకారం ఎల్లవేళలా మీకు ఉంటుందని ఈ వేదిక ద్వారా స్పష్టమైన హామీ మీకు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మనకి అవసరం ఉద్యోగ అవకాశాలు రావాలన్నా రాజకీయంగా మనం ఎదిగినప్పుడే మీ వారు కూడా గౌరవంగా గర్వంగా మా వారు అక్కడ ఉన్నారు, మా సమస్య చెప్పగలం, మా సమస్య తెలిసిన వాడు తెలిసిన వాడు కాబట్టి సమస్యను పరిష్కరిస్తాడనే ఒక భావంతో మీరు ఉంటారు. అది రావాలి అంటే మన వాడు తప్పకుండా ఉండాలి. ఈరోజు నేను మీ వాడినే, సమస్యను పరిష్కరించగల అవగాహన చేసుకోగలను, సమస్యను పరిష్కరించగలను, కానీ మీలో ఒకరిని కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ కూటమిగా హామీ ఇస్తా ఉన్నా, రాజమండ్రి సిటీలో రాబోయే రోజుల్లో ఏ నామినేటెడ్ పదవులు వేసినా ఎస్సీ సామాజిక వర్గంగా తీసుకున్నప్పుడు జనసంఖ్య బట్టి ఏ విధంగా అయితే ఎమ్మెల్యేని చూస్తా ఉన్నామో రెల్లి సామాజిక వర్గం వారికి కూడా నామినేటెడ్ పదవుల్లోనే వారికి గుర్తింపు, వారికి అవకాశాలు కల్పిస్తామని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. తెలుగుదేశం, బీజేపీ, జనసేన చర్చించుకుంటాం. చేసే ప్రతి నామినేటెడ్ పదవిలో కూడా ఇప్పటికే ఒక కొలమానం పెట్టడం జరిగింది. ఏ పదవులు వేసినా ఇంత శాతం టీడీపీ వారు, ఇంత శాతం జనసేన వారు, ఇంత శాతం బీజేపీ వారు, ఆ శాతాన్ని అధిష్టానం వారు ఇస్తారు. దానికి అనుగుణంగా మనం ఎక్కడికక్కడ చేసుకుంటూ మీ సామాజిక వర్గం యొక్క సాధికారతకి ఎల్లల వేళల కృషి చేస్తామని మీకు స్పష్టమైన హామీ ఇస్తూ మరి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కూడా చేసుకుంటున్నారని తెలిసింది. ఇలా కాదు, మన ప్రతి సంవత్సరం పెట్టండి, సంఖ్యను గట్టిగా పిలవండి, సంఖ్యను గట్టిగా పిలిచి చైతన్యవంతులు చేయండి. ఎన్డీఏ కూటమి వచ్చింది, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే కూటమి ఎన్డీఏ కూటమి మీకోసం ఆలోచిస్తా ఉంది. గత ఐదు సంవత్సరాలు చూడండి, వైసీపీ వారు ఉన్నప్పుడు ఎన్ని విధాలైన దాడులు జరిగిన ఎస్సీల మీద, ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు ఎస్సీల మీద. పక్కనే నియోజకవర్గాల్లో శిరోమండలాలు డాక్టర్ సుధాకర్ గారికి చూడండి ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఆయన్ని బలవన్మరణం అది చేసే విధంగా కూడా హింసించారు.
అయినటువంటి అభిమానం తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మన జనసేన సభ్యులైనటువంటి మన అన్న వై శ్రీనివాసరావు అన్నయ్య గారికి, అలాగే మా ఎస్సీసాల్ కాశీ నవీన్ గారికి, మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మన రాజకుమార్ గారికి, సోదరుడు మన రవి గారికి, అలాగే ఈ వేదికని అలంకరించినటువంటి సోదర. అయితే ఈ రోజున ఈ ఆహ్వానానికి ఒక చిన్న మా రెల్లి కులాల ఉంటూ ఉన్నాం అన్న. ఇది రాష్ట్రంలో అది ప్రత్యేకమైనటువంటి మినహాయింపుతో పాటు ఈసారి ఈ రెల్లి కులాల వారికి జనరల్ కేటగిరీలో ప్రవేశపెట్టాలని తమరు ఈ రెల్లి కులాల సంక్షేమ సంఘం అలాగే ఈ రెల్లి కులాల తరపు నుండి మా నుండి ఆ సమస్య మీద మాట్లాడుకోవడానికి అవకాశం కల్పిస్తారని తమరి హృదయపూర్వకంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నానన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నిర్వహిస్తున్నటువంటి రెల్లికుల సంక్షేమ సభ్యులకి, సంఘం పెద్దలకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సంఘం అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పెదబాబు గారికి, వారి కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈ సంక్షేమ సంఘానికి కావాల్సినటువంటి విధి విధానాలు కానీ, ప్రభుత్వం తరఫున మీరు ఏదైతే కోరుతూ ఉన్నారో సహాయ సహకారాలు కానీ, కమ్యూనిటీ రిజర్వేషన్స్ గురించి గురించి కానీ మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి మీరు తెలియపరచడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకునే విధంగా ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో
రెల్లి కులాల సంక్షేమ సంఘ మరి రాజమండ్రి నగర కార్యవర్గ సమావేశ సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మా సోదరుడు జనసేన నాయకులు వై శ్రీనివాస్ గారికి, అలాగే ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులుగా గతంలో మరి ఎలక్షన్ ముందు కూడా చాలా విన్నపాలు మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చాం. మరి ఇప్పుడు పర్సంటేజ్ గురించి అడిగారు. మరి ఏదైతే మొన్న అసెంబ్లీ లోని చంద్రబాబు రెల్లి కుల సంఘం ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు, జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సభా నిర్వాహకులు పెద్దబాబానికి, వేదిక పైన ఉన్న జనసేన నగర అధ్యక్షులు శ్రీనివాస్ గారికి.
గౌరవ అధ్యక్షులు సోదరులు ముత్యాల మురళి గారు గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మన నీలం సత్యనారాయణ గారు, ముత్యాల ఏనుగు గారు, ప్రసాద్.
చెయ్యడిది బాబాయ్, చెయ్యడిది.
పాప కుర్రాడు నుంచున్నాడు, ఆయన టైం.
ఓకేనా, thank you.
నూతనంగా ఎన్నికైన ముత్యాల పెద్దబాబు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీద ప్రమాణ పత్రం అందజేస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి.
ధనాల దుర్గమ్మ గారు, పోలమ్మ గారు, ముత్యాల పోలమ్మ గారు, పాకి శారద గారు,
రే సెల్ ఫోను, రే సెల్ ఫోను తీసుకో.
వడ్డదు మంగమ్మ, నిమ్మకాయల దుర్గ, భూపతి శ్యామల గారు, మిస్టర్ సతీష్, నీలా రామచంద్ర గారు. ప్రతి ఒక్కరు కూడా సాలువ పూలమాల. అదే
నవీన్ గారు ఎలా చూడండి.
కిలారి శ్రీ.